వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ కమిటీల నాయకులు ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని ఆ పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను సూచించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా గ్రీవెన్స్ సెల్ జిల్లా కార్యదర్శిగా నియమితులైన కొలకలూరు గ్రామానికి చెందిన మహమ్మద్ అజ్మల్ హుస్సేన్ శుక్రవారం గంగనమ్మపేటలోని పార్టీ కార్యాలయానికి తన అనుచరులతో సహా చేరుకున్నారు. పార్టీ tenali నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. తన నియామకానికి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ క్రియాశీల కార్యకర్తలకు పార్టీలో సముచిత స్థానం లభిస్తుందని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మహమ్మద్ అజ్మల్ హుస్సేన్, వైఎస్ఆర్సిపి గుంటూరు జిల్లా గ్రీవెన్స్ సెక్రటరీగా నన్ను ఎంపిక చేసిన గౌరవ గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే నాకు సహకరించిన tenali నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు.
tenali నియోజకవర్గంలోనే ఇప్పటికే చూసాం, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే సామాన్య కార్యకర్తలాగా పార్టీ కోసం కష్టపడి సామాన్య కార్యకర్తలాగా కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా గుర్తించి జిల్లా గ్రీవెన్స్ సెక్రటరీగా మన కొలకలూరు గ్రామానికి సంబంధించి కూడా అజ్ముల్లా గారిని నియమించడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే మా మండల కమిటీలు వేసేటప్పుడు కూడా ప్రతి గ్రామానికి సంబంధించి అన్ని గ్రామాలకు కూడా వీళ్ళందరూ మన మైనార్టీ మిత్రమండలి కూడా అందరూ ప్రతి గ్రామంలోకి వచ్చి ప్రతి గ్రామంలో మైనార్టీ సోదరులను కానీ పార్టీ కోఆర్డినేషన్ చేసుకునే దాంట్లో ముఖ్య పోషక పోషించడం జరిగింది. మరి అందుకు గుర్తింపుగానే జిల్లా కార్యదర్శి ఇవ్వడం చాలా సంతోషం. ఏ విధంగా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ కూడా మళ్ళీ అన్నాబత్తుని శివకుమార్ గారిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కూడా అందరి ఆకాంక్ష నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.